రాజగంగారావు సార్ గారికి మరి ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకండి. ఓకే, ఇక ఎక్కువైపోయింది సార్, ఇంతకన్నా ఎక్కువ మాట్లాడ నేను. కాకపోతే మీరు ఎంతగానో ఎదురుస్తున్నటువంటి మరి కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వహించవలసిందిగా స్థానిక మరి కళాశాల ప్రిన్సిపల్ అయినటువంటి సాయన్న సార్ గారిని సభా వేదికపైకి మీ కరతాళధ్వనుల మధ్యన ఆహ్వానిస్తున్నాను. గట్టిగా ఒకసారి క్లాప్ సార్కు. P Raju sir commissioner municipal గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం సార్. Thank you sir. అలాగే కర్త కర్మ క్రియగా మా వెన్నంటూ ఉండి మమ్మల్ని ఆల్వేస్ ప్రోత్సహిస్తున్నటువంటి welcome sir, thank you very much. Okay, మరి అందరు సహకరించినందుకు మరి ఎంతగానో ఎదురు చూసినటువంటి మరి లైట్ నుంచి తమ అమూల్య అమూల్యమైనటువంటి ఆర్గనైజేషన్ రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా గోపిరెడ్డి సార్ను ఆహ్వానిస్తూ ఉన్నాను.
Good evening, everybody.
సభకు అధ్యక్షత వహించినటువంటి కళాశాల ప్రిన్సిపాల్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ రాజు గారు రాజు సార్ గారికి, విశిష్ట అ- అతిథి ఎంఈఓ రాజాంగరామ్ సార్ గారికి, అలాగే హెడ్ మాస్టర్ రవీంద్ర సార్ గారికి, మిత్రులు గంగాధర్ సార్ గారికి, నాతోటి వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు తయా- తెలియజేస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము నిజంగా కూడా అందరం ఒక్కసారి గట్టిగా ఈ కళాశాల యాజమాన్యానికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పీడీ పీఈటీలకు మనం చప్పట్లు కొట్టాల్సిన అవసరం ఉంది బేటా. Thank you. ఎందుకంటే ఎప్పుడు కూడా అడగగానే వాళ్ళ గ్రౌండ్ ఇచ్చి వాళ్ళ పీఈటీలను మనకు అప్పచెప్పి, వాళ్ళ మనం మన రా మార్నింగ్ రాగానే వచ్చేవరకు అన్ని గ్రౌండ్ అంతా రెడీ ఉంది, స్టేజ్ కూడా అంతా రెడీ ఉంది. ఇదంతా ఎందుకంటే మనం వచ్చి చేయడానికి ఒక రెండు గంటల టైం పడుతుంది. మనం వచ్చేలోపు అంతా రెడీ చేసి పెట్టి, మనం వచ్చి ఏం చేసినాము, ఓన్లీ భోంచేసినాం, అంతా వంట అంతా రెడీ చేసి పెట్టేసారు. అవునా కాదా? మనం ఏమైనా చు- చున్నం పోసినామా, ఏమైనా ఫ్లెక్సీలు కట్టినామా, ఏమైనా చైర్లు వేసినామా? ఆల్ క్రెడిట్ గోస్ టు ఈ స్కూల్ యాజమాన్యానికి, అలాగే పీడీలకు, విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు మరోసారి తెలుపుకుంటూ, సీఎం కప్ మనం లాస్ట్ ఇయర్ కూడా ఆడినాం, కానీ లాస్ట్ ఇయర్ ఆడినప్పుడు కొద్దిగా ఎండలో ఆడడం జరిగింది సార్, అది మాకు తెలుసు. కాళ్ళు కాలినాయి పిల్లలకి అక్కడ నిజామాబాద్లో కానీ మండల్లో ఆడిపించినప్పుడు కొద్దిగా ఇబ్బంది అయింది. ఈసారి ఆ ఇబ్బంది కాకుండా అలాగే టెన్త్ క్లాస్ విద్యార్థులకు కానీ ఇంటర్మీడియట్ విద్యార్థులకు కానీ ఇబ్బంది కలగకుండా ఈ డిసెంబర్లో పెడితే అయితే కరెక్ట్ అనే ఉద్దేశంతో ఈ ఈ మాసంలో ఈ టోర్నమెంట్ చేయడం జరుగుతుంది. పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేశారు, చాలా సంతోషం. టెన్త్ క్లాస్ కూడా విద్యార్థులు వచ్చిన వచ్చారు, అలాగే ఇంటర్మీడియట్ పిల్లలు కూడా వచ్చినారు. మీ అందరి యాజమాన్యాలకి, హెడ్ మాస్టర్లకి, మీ టీచర్లకు అందరికీ కూడా మా ఆర్గనైజింగ్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే అమ్మాయిల్ని ఈరోజు బయటకు పంపాలంటే ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో కూడా మా పీటీ సార్లను, పీఈటీ పీఈటీ సార్లను ప- నమ్మి మిమ్మల్ని మాతోని గ్రౌండ్కి పంపిస్తున్నటువంటి మీ పేరెంట్స్కి పాదాభివందనాలు తెలుపుకుంటూ, నాకు ఈరోజు ఆర్గనైజ్ సెక్రటరీగా ఉన్న నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు సార్.
మనము సార్ మనకు హుకుం జారీ చేశారు, ఎంఈఓ సార్ తర్వాత కమిషనర్ సార్ హుకుం జారీ చేశారు. మనం టోర్నమెంట్ చేస్తున్నాం, మరి మనకు ఫ్లెక్సీ కావాలా, మెమోటోస్ కావాలా, మరి ఏం సంగతి అంటే ఎంబడి ఆర్డర్ పెట్టేసి నిన్న డే అంతా మరి సార్కు ఎంబడి చాలా ప్రాబ్లం ఉండే, అయినా దాన్ని చేసుకొని ప్రైజెస్ తర్వాత అవన్నీ ఆర్డర్ ఇచ్చేసి మెడల్ తీసుకొని మరి సార్ రెండు గంటల తర్వాత మరి డ్రాస్ వేసేదాకా ఉండి రెండు గంటలకు మరి సారు ఎమర్జెన్సీ పని ఉండే హైదరాబాద్ పోయి నైట్లో మళ్ళీ తిరిగి బయలుదేరి మనకు పొద్దున ఎనిమిదిన్నరకే మరి సార్ వచ్చారు. హ్యాట్సప్ అన్న ఒకసారి సార్ కూడా గట్టిగా చప్పట్లతో, ఎందుకంటే నీ నీ డెడికేషన్, నీ టైమింగ్ మార్వలెస్.
నువ్వు ఏజ్లో నిజంగా సీనియరే, మా ఎంఈఓ సార్ కంటే సీనియరే అయినా నువ్వు టైంకి వచ్చి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించినందుకు నీకు ప్రత్యేక ధన్యవాదములు. Thank you sir.
అందరికీ మరొకసారి స్వాగతం. వేదిక పైన ఉన్నటువంటి విశిష్ట అతిథులు మున్సిపల్ కమిషనర్ ఆర్మూర్ గారు, అదేవిధంగా ఎంఈఓ ఆర్మూర్ సార్ గారు, వేదిక పైన ఉన్నటువంటి హెచ్ఎం గారు, పీఈటీ పీడీలు, వేదిక ముందు ఉన్నటువంటి వివిధ పాఠశాల నుండి వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అదేవిధంగా మా కళాశాల పాఠశాల పీటీ పీడీలు, మా వేదిక ముందున్నటువంటి వివిధ కళాశాల పాఠశాలల విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభ సాయంత్రం. మా కాలేజీలో వరుసగా మేము చూస్తూ ఉన్నాం, మా కమిషనర్ సార్ కూడా తెలుసు, ఈ వన్ మంత్ మొత్తం కూడా డిసెంబర్ మొత్తం కూడా, డిసెంబర్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆ రోజు నుండి ఇప్పటి వరకు, మళ్ళీ ముందు కూడా నిన్నగాక మొన్ననే ఒక ప్రోగ్రాం జరిగింది ఇక్కడ రూరల్ ఏరియా, మా ఎంఈఓ సార్ గారికి కూడా తెలుసు. ఈ గ్రౌండ్ ఇట్లా ఉంది కాబట్టి అక్కడ ఒక అబ్బాయి కనబడుతున్నాడు, ఆ అబ్బాయి కొద్ది ముందుకు వస్తే బాగుంటుంది. రాజేందర్, రాజేందర్ ముందుకు రా. Credit goes to him. Okay, ఈ క్రెడిట్ మొత్తం కూడా అతనిదే. ఆయన వెనుక ఒక సైన్యం ఉంటుంది, ఆయనతో పాటే జ్ఞానేశ్వర్ పీడీ ఉంటారు. ఎందుకంటే he was my student in this institution, నా స్టూడెంటే ఆ అబ్బాయి. ఆ అబ్బాయి ఎలా ఉంటుంది అంటే అనుకుంటే ఇమ్మీడియట్గా with in half an hour మనం టైం ఇస్తే అయిపోద్ది, ఎప్పటికప్పుడు అన్నీ రెడీ అయిపోతాయి. సహకారంతో ముఖ్యంగా పీటీ పీడీలు, ఆయన వెన్నున్నటువంటి intermediate tenth class ninth class విద్యా విద్యార్థులందరూ కూడా కష్టపడి ఎప్పటికప్పుడు ఈ ప్రోగ్రామ్స్ నడుస్తూనే ఉంటాయి, కంటిన్యూస్గా సెలక్షన్స్ ఉంటూనే ఉంటాయి. ఇక్కడ ఈ గ్రౌండ్ ఇక్కడ ఉన్నది కాబట్టి ఈ ప్రాంతానికి మా యజమాన్యం తరపున ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మేము సహాయ సహకారాలు అందించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం. వీళ్ళు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఎందుకు అంటే ఈరోజు విద్యార్థులలో ఆ శారీరక సామర్థ్యం తగ్గుతూ ఉంది. ఈ క్రీడల వల్ల కొంత శారీరక సామర్థ్యంతో పాటుగా మానసిక ఉన్నతి కూడా పెంపొందించుకోవడానికి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఇలాంటి వాటిని మా సొసైటీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. అందుకని మాకు మా హెడ్ ఆఫీస్ నుండి ఎన్ని కూడా రిస్ట్రిక్షన్స్ ఉన్నా కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి. రేపు మళ్ళీ డే ఆఫ్టర్ టుమారో కూడా బిగ్ ప్రోగ్రామ్ ఉంది మాకు ఇక్కడ. మేము చాలా బిజీ, కానీ సార్లు మాకు ఆర్డర్ వేస్తే ఇమ్మీడియట్గా ఏర్పాటు చేయాల్సిందే. అందుకని ఈ కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి అందరూ కూడా, ముఖ్యంగా ఇక్కడ ఎంఈఓ గారు, ఇక్కడ పీటీపీడీలు, మా పీటీపీడీలు, మా విద్యార్థుల యొక్క డిసిప్లిన్ ఎవరు కూడా బయటకు రాకుండా ఈరోజు బాగానే కోఆపరేట్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే బయట నుండి వచ్చారో మీరు కూడా చాలా కోఆపరేషన్ చేశారు. ముఖ్యంగా వెహికల్స్ లోపల రావద్దు అంటే రాకుండా మాకు సహాయ సహకారాలు అందించారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక ముఖ్యంగా ఈ క్రీడల్లో ఎవరైతే రాణించారో వాళ్ళు జిల్లా లెవెల్లో కానీ అక్కడ నుండి స్టేట్ లెవెల్లో కానీ ప్రావీణ్యం సంపాదించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
నేను డబ్బులు పంపుతా, డబ్బులు మనిషి ఏమైనా అయితే
అందరికీ గుడ్ ఈవినింగ్. కార్యక్రమ సభాధ్యక్షులు, పాఠశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ అయినటువంటి శ్రీ సాయన్న గారు, అలాగే కార్యక్రమ ముఖ్య అతిథి పెద్దలు గౌరవనీయులు municipal commissioner of Armoor Shri Raju sir గారు, అలాగే కార్యక్రమ ఆర్గనైజింగ్ సెక్రటరీ పెద్దలు గోపి గారు, అలాగే పిడి శ్రీ గంగాధర్ గారు, అలాగే మిగతా పీఈటీ అయినటువంటి హరిస్వామి గారు, అంజాద్ గారు, బ్రిజేష్ గారు, అలాగే అప్పారావు గారు, వివిధ పాఠశాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులు, మామిడిపల్లి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, స్థానిక పాఠశాల పీడీ పీఈటీలందరికీ కూడా శుభాభివందనలు తెలియజేస్తూ, ఈరోజు మండల స్థాయి సీఎం కప్ అర్బన్ క్రీడోత్సవాలు ముగింపు చేసుకుంటూ జరుగుతుంది.
పంపు, తొందర పంపు, లేట్ అవుతుంది.
దీనికి సంబంధించింది ఒక సూచన ఏంటంటే, ఎవరైతే విన్నర్స్ ఉన్నారో విన్నర్స్ యొక్క పర్టికులర్స్ మేము పాఠశాల యాజమాన్యాలకి పంపడం జరిగింది. ఆ ఫామ్ ప్రకారము మాకు లిస్ట్లో పేరు రాసి ఖచ్చితంగా మాకు ఇచ్చేసి సబ్మిట్ చేసి పోవాలి. ఎందుకంటే రాత్రి మళ్ళీ స్టేట్ నుంచి ఫోన్ వస్తుంది మాకు, ఖచ్చితంగా మీ డేటా అంతా కూడా సబ్మిట్ చేయాలి. డేటా సబ్మిట్ చేస్తేనే ఆన్లైన్ అప్లోడ్ అవుతుంది. తదుపరి వాళ్ళు డిస్టిక్ డిస్ట్రిక్ట్ మీట్లో మిమ్మల్ని అలో చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీ పేర్లు పర్టికులర్స్ అన్నీ కూడా ఫామ్లో మాకు రాసి ఇవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ, మరి ఈ క్రీడలు పెద్దలు చాలా పకడ్బందీ ప్రణాళికతోని ఆర్గనైజ్ సెక్రటరీ గోపి గారు తనకి ఏ పని చెప్పినా కూడా వయసులో పెద్దవారైనప్పటికీ కూడా ఒక చిన్న పిల్లోడు మెంటాలిటీ, ఏ చేసినా కూడా ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యి చేసేటువంటి రకం. నాది కాదు, ఇది కాదు, కూడదు అనే మాట, నెగిటివ్ మాట నేను ఇంతవరకు మా మండలికి వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా ఆయన నోట్లో నుంచి నెగిటివ్ మాట నేను వినలేదు. ఏదైనా సార్ ఖచ్చితంగా చేద్దాం, ఆయన ఖచ్చితంగా సక్సెస్ చేస్తాడు, అంత నమ్మకస్తుడు. అట్లాగే పీటీ పీడి గంగాధర్ గారు, తనకు ఒక పెద్ద చరిత్ర ఉంది. జాబులోకి రాకంటే ముందే నేషనల్కు పిల్లల్ని ఆడించినటువంటి ఘనత ఆయనది. నమ్ముతారు ఎవరన్నా? నమ్మాల్సిందే.
నీకు మార్నింగ్ నోట్లో విజిల్ పెడితే రాత్రి పది గంటల దాకా కూడా కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది అది విజిల్, అంత dedicative teacher. So keep going Gangadhar గారు. అట్లాగే మిగతా పాఠశాల ఉపాధ్యాయులు పీఈటీలు, మా ప్రైవేట్ పాఠశాల పీఈటీలు హరీష్ స్వామి గారు, అలాగే అంజద్ గారు. సో వాళ్ళు ఒక పాఠశాల ఉంది అని అంటే వాళ్ళని తప్ప వేరే వాళ్ళు పెట్టుకోవడానికి వాళ్ళ యాజమాన్యం ఇష్టపడదు, ఖచ్చితంగా వాళ్ళే కావాలి. ఎందుకనంటే వాళ్ళు ఉంటే సిస్టమేటిక్గా ఉంటుంది, పిల్లలంతా వాళ్ళ కంట్రోల్ ఉంటారు, ఏది కావాలో అది చేస్తారు, పిల్లలంతా మెడికల్గా తయారు చేసినటువంటి కెపాబిలిటీ ఉంది. అలాగే ఈవెన్ దో అప్పారావు గారు. సో కాబట్టి అంత మంచి స్టాఫ్ మనకి ఈ ఆర్మూర్ మండలంలో ఉండడం నిజంగా గర్వంగా ఉంది. ఇక రీసెంట్గా మనకి రూరల్ సీఎం కప్ గేమ్స్ నడుస్తున్న సందర్భంలో ఇక్కడ స్థానిక పీటీ రాజేష్ గారు కానీ, అలాగే పీడి గణేష్ గణేశ్వర్ కదా జ్ఞానేశ్వర్ కానీ, సో వాళ్ళు ఏంటంటే ఒక ఆతురత ఏంటంటే సార్ మా పిల్లల్ని ఆడిపిద్దాం ఆడిపిద్దాం ఇందులో ఆడిపిద్దాం అని చెప్పేసి ఒక ఆతురత. అంటే వాస్తవానికి ఏంటంటే ఇది ఆర్మూర్ మండల్, ఆర్మూర్కు సంబంధించినటువంటి పాఠశాల ఇది, కాబట్టి ఇది అర్బన్లోకి వస్తుంది యాక్చువల్గా. సో కాబట్టి మాకేంటంటే పైనుంచి మా ఆదేశాల ప్రకారం మేము నడిపించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అర్బన్లో ఆడిపియాలని చెప్పేసి ఆదేశాలు మాకు ఉన్నాయి. కాబట్టి రాజు నువ్వు ఇబ్బంది పడకు, అర్బన్లో ఆడిపిస్తామంటే సార్ అర్బన్లో మళ్ళీ ఏమంటారో ఎవరు ఉంటారో ఉంటారో లేదు భయ్ మేము ఉంటాం అని చెప్పేసి చెప్పినా కూడా ఆయన కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. అది మేము గమనించడం జరిగింది. అంటే ఎంత అనంటే నా పిల్లలు ఎక్కడ మిస్ అవుతారో అని చెప్పేసి ఒక భావన, అంటే పిల్లలు ఎంత ప్రేమిస్తారో ఒకసారి అర్థం చేసుకోండి. At the same time work కూడా క్షణాల్లో మా వాళ్ళ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు, వైస్ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టుగా క్షణాల్లో వర్క్ చేస్తారు. సో కాబట్టి ఆ బిలాంగింగ్నెస్ అని ఉంది చూడండి, అది చాలా గొప్పతనం అది. సో కాబట్టి keep going Raju and Gnaneshwar sir. మరి అలాగే పెద్దలు మాడిపల్లి హెచ్ఎం గారు రవీందర్ గారు, తను కూడా ఒక మంచి హెచ్ఎంగా పేరు సంపాదించుకుంటున్నారు. ఈ మధ్యలో మంచి స్ట్రెంత్ పెంచుతూ అలాగే మరి క్రీడాంశాల్లో కూడా పిల్లలకి మంచిగా రాణింపజేస్తూ వాళ్ళ పీటీ రాజేశ్వర్తోని మంచి కోఆర్డినేషన్లో ఉంటూ ఈరోజు మనకి జిల్లా స్థాయిలో మాడిపల్లి పాఠశాల పేరు రెపరెపలాడించినటువంటి ఘనత వారిరుది, హెడ్ మాస్టర్ గారిది, అలాగే రాజేశ్వర్ గారిది. So keep going. అలాగే పెద్దలు రాజు సార్ గారు మాకు మార్నింగ్ చెప్పినట్టుగానే మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే అమితమైన ప్రేమ సార్కి. సో పిల్లలంటే అత్యంత ఇష్టం. సో పిల్లల కార్యక్రమం ఏ కార్యక్రమం అయినా కూడా ఏ రాత్రి పిలిచినా కూడా కాదు కూడదు అనుకుంటా ఖచ్చితంగా వచ్చి వాళ్ళేటువంటి మెంటాలిటీ గుణం సార్ది. నేను చెప్తున్న చరిత్రలో అంటే ఇలాంటి ఇంతమంది చూసిన two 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 thousand twelve నుంచి చూస్తున్నా నేను, ఎందరో కమిషన్లు చూసిన, కాబట్టి ఇలాంటి కమిషన్ నేను చాలాసార్లు చెప్పుకొస్తున్నాను. నేను ఈవెన్ మా ఆడియో ఆడియో సార్ కూడా చెప్తున్నాను. సో ఇలాంటి కమిషనర్ దొరకడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాను. సో కాబట్టి thank you Raju sir గారు. అలాగే మరి ఈ కార్యక్రమానికి చాలా దిగ్విజయంగా ఇన్ టైంలో కంప్లీట్ చేసి మాకు రిజల్ట్ ఇచ్చినందుకు అలాగే ఆర్గనైజ్ రెడ్డి గారు, మిగతా పీడీపీలందరూ కూడా మరొకసారి మండల విద్యాశాఖ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
తొందరగా ముగిస్తాను. మీరు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు పోదామని చెప్పేసి. కాబట్టి అందరికీ కూడా ముఖ్యంగా నా యొక్క ఈ క్రీడల్లో పార్టిసిపేషన్ చేయడానికి మిమ్మల్ని తీసుకొచ్చిన ఉపాధ్యాయులందరికీ కూడా ముందుగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద మొత్తంలో సహకరించిన ఈ విద్యా వ్యవస్థ ప్రిన్సిపల్ గారు ఇక్కడ ఉన్నారు. ఆయనకు మేము ఎంత కృతజ్ఞత చెప్పినా తప్పు, అందులో తక్కువే, చాలా తక్కువే. తనకు సాయం సహకరించిన పీటీ గారు కూడా, పీఈటీ గారు కూడా, వాళ్ళ పీఈటీ గారు కూడా చెప్పారు. నేను జస్ట్ ఇక్కడ వీళ్ళందరూ ఇందాక ఎంఈఓ గారు గారు పీటీ గారు మాట్లాడుతూ చెప్పినట్టు నేను జస్ట్ వాళ్ళు వడ్డీ పెట్టారు, నేను తినడానికి వచ్చాను. కానీ మిగతా యాక్చువల్గా అన్ని సరుకులు తీసుకొచ్చి వడ్డీ పెట్టించే బాధ్యత నాది. బట్ వీళ్ళందరూ ఉండడం వల్ల జస్ట్ నేను తినడానికి మాత్రమే వచ్చాను. ఈ క్రెడిట్ అంతా కూడా వీళ్ళందరికీ మాత్రమే చెందుతుంది. నేను వచ్చేసి జస్ట్ ఆ ప్రభుత్వ ఆదేశాల ప్రకారము కమిషనర్గా నేను చేయాలి కాబట్టి మాకు ఇంకొకటి ప్రభుత్వం నుంచి కూడా ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తామని చెప్పారు. నేను ఏది సొంతంగా ఇవ్వట్లేదు. ప్రభు ఇప్పుడైతే నేను ఇస్తున్నాను, వాళ్ళు ఇచ్చినప్పుడు నేను తీసుకుంటాను. ఇది కూడా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం జరుగుతున్న క్రీడలు కాబట్టి ఎక్కడ కూడా మా సొంత వ్యక్తిగతం అనేది ఏం లేదు. బట్ మీరందరూ కూడా ఈ వేదికను ఉపయోగించుకొని మీరందరూ కూడా వెళ్ళాలనేది అందరికీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకునేది. ఈ ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేస్తున్న వైస్ చైర్ మన ప్రిన్సిపాల్ గారికి, ఎంఈఓ గారికి, వేదికను అలంకరించిన పీటీలు, పీఈటీల గారికి, అలాగే ప్రైవేట్ కళాశాల ప్రైవేట్ పాఠశాల నుంచి వచ్చిన పీటీలు, అలాగే ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన పీటీలు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు అందరికీ శుభ సాయంత్రం. మీరందరూ కూడా పొద్దుటి నుంచి చాలా బాగా ఆడుతూ అలసిపోయారు. అయినప్పటికీ చివరిలో ఏం జరుగుతుందనే ఉత్సాహత, ఆతృత అందరికీ ఉంటుంది. గెలిచిన వాళ్లకు ఎప్పుడెప్పుడు మేము స్టేజ్ పైకి తీసుకొని ప్రైజ్ తీసుకోవాలని చెప్పేసి కూడా ఉంటుంది. మేము నేను కూడా పెద్దగా ఏం కాలేదు, అక్కడ నుంచి వచ్చేసి ఒక పదిహేను ఇరవై ఇరవై ఏళ్ళు అవుతుంది అంతే. అంతే కాబట్టి అదేం మర్చిపోలేను, అవన్నీ అలాగే ఉన్నాయి మాలో కూడా. మీ పిల్లలు ఎలా ఉంటుందో ఆసక్తి అనేది ఉంటుంది కాబట్టి ఇందాక ఎంఈఓ గారు చెప్పినట్టు వ్యక్తిగతంగా ఉన్న మా ఆసక్తిని మీ పైన ఎప్పుడైనా చూపిస్తుంటాను. ప్రభుత్వాలు ఆదేశాలు ఇవ్వక ముందు నుంచి కూడా వ్యక్తిగతంగా నాకు విజిట్ చేయడం అలవాటు పాఠశాలని. నేను వచ్చిన కొత్తలో కూడా చూశాను. ఇక్కడ కూడా నేను ఇప్పటికి ఒక త్రీ ఫోర్ టైమ్స్ రావడం అనేది జరిగింది. ఎంఈఓ గారికి నేను ఈ సందర్భంగా పురస్కరించుకొని నేను ఖచ్చితంగా కృతజ్ఞతలు చెప్పాలి. ఏ విషయంలో అయినా సరే నేను ఇలా చెప్తానో లేదో తను తన భుజస్కంధాల పైన వేసుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తాడు. దీంతోపాటు ఏ కార్యక్రమం కూడా విద్యా వ్యవస్థతో మాకు ఉన్న కార్యక్రమాన్ని కూడా ప్రతి కార్యక్రమంలో కూడా తను పోషి ఖచ్చితమైన పాత్ర పోషిస్తాడు. మొన్న మాకు కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే కూడా జరిగింది. ఆ దాంట్లో కూడా మాకు ఎన్యూమరేటర్ల అవకాశం ఉన్నప్పుడు ఎంఈఓ గారు, అలాగే కంప్యూటర్లు, ఏ విషయం ఒకటని కాదు ప్రతి విషయంలో కూడా తన సహకారం మరవలేనిది. ఖచ్చితంగా నేను చెప్పగలగాలి. మీరందరూ ఉంటారు, ఇంకెక్కడ ప్రతి దగ్గర ఎక్కడ కలుస్తున్నా చెప్తుంటాను. అలాంటి కోఆపరేటివ్ కలిగిన కోఆపరేషన్ కలిగిన ఎంఈఓ గారు దొరకడం కూడా మా పని చాలా ఈజీగా చేయడానికి అవుతుంది. అలాగే మీరందరూ కూడా ఈ విషయాన్ని పక్కన పెట్టినప్పుడు మీరందరూ కూడా ఆడుతూ మీకున్న ప్రత్యేకమైన శ్రద్ధ ఇప్పుడు ఈ ఒక ప్రత్యేకమైన క్రీడలోనే కాకుండా మీకు వ్యక్తిగతంగా ఇంకేదైనా క్రీడ ఉన్నప్పుడు ఆ క్రీడను ఒక ప్యాషన్గా తీసుకొని దాని మీద దృష్టి పెట్టేసేసి మీరు ఆ విధంగా దాంట్లో ముందుకెళ్ళడానికి మీకు కావాల్సిన కోచింగు, ఏ మీకు కావాల్సిన గురువు ఎవరనేది ఒక చూజ్ చేసుకోండి. కొంతమందికి మనము ఆట విడుపుగా ఆడొచ్చు క్రీడలు, బట్ కొంతమందికి ప్యాషన్ అనేది ఉంటుంది. నేను ఈ క్రీడల్లో నేను రాష్ట్ర స్థాయిలో లేదా జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వహించాలని ఆశ కొంతమందికి ఉంటుంది. అలాంటి వాళ్ళు మీరు ఇప్పటి నుంచే ఆ దిశగా అడుగులు వేస్తే దాంట్లో ఫలితం అనేది మనం మీరు సాధించవచ్చు. మీరు ఇప్పుడు ఈ వేదిక దొరికింది, ఈ వేదికను మీ యూజ్ చేసుకొని ఇక్కడ మీ పర్ఫార్మెన్స్ ఇచ్చేసి నెక్స్ట్ జిల్లా స్థాయిలో కూడా జ జరిగినప్పుడు దాంట్లో ఎన్నిక కావడము, రాష్ట్ర స్థాయిలో జరిగినప్పుడు దాంట్లో ఎన్నిక కావడం వల్ల మీరు మీరు అనేది అప్పుడు పది మందికి మీరు తెలిసే అవకాశం ఉంటుంది. పది మంది కూడా మిమ్మల్ని గుర్తించి మీకు అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ క్రీడల్ని కూడా మనం తక్కువ చేయడానికి లేదు. మనం ప్రత్యేకంగా చదువుల మీదనే చాలామంది శ్రద్ధ పెట్టేసి క్రీడల్ని నిర్లక్ష్యం అనేది చేస్తున్నాము. ఇంత పెద్ద పెద్ద గ్రౌండ్లు చాలా తక్కువ స్కూళ్ళకు ఉంటాయి. మనం ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు కొన్ని చూస్తుంటాం, ప్రభుత్వ స్కూళ్ళు కూడా చూస్తుంటాం. మనకు కొన్నిట్లలో బిల్డింగ్స్ ఉంటాయి కానీ క్రీడలు ఉండవు. నేను ఇందాక సోషల్ వెల్ఫేర్ జూనియర్ కాలేజ్ అమ్మాయిల దానికి వెళ్ళాను. వాళ్ళ పాత బిల్డింగ్లో రెండు ఉన్నాయి కానీ ఆడుకోవడానికి లేదు. బట్ వీళ్ళు చాలా అదృష్టవంతులు, ఇంత పెద్ద గ్రౌండ్ దొరకడం, ఇంత మంచి అట్మాస్ఫియర్ దొరకడం మనం కొన్ని లక్షలు పెట్టినా దొరకదు. ఇక్కడ మాత్రం వాళ్ళకి ఫ్రీగా వస్తుంది. ఈ అదృష్టం అందరికీ రాదు. ఇలాంటి అవకాశాలని మనము ఒడిసి పట్టుకోవాలి. ఒడిసి పట్టుకొని దీన్ని క్యాచ్ చేసుకున్నప్పుడే మీరందరూ కూడా మీ మీరు దాంట్లో సక్సెస్ కాగలుగుతారు. సో ఇప్పుడు ఒక విజిల్ వేస్తే డిసిప్లిన్ వచ్చింది కదా, విజిల్ వేయకుండానే మన డిసిప్లిన్ అనేది రావాలి వ్యక్తిగతంగా. అప్పుడు మనం ఏ విషయాన్నైనా సరే వినేటప్పుడు చాలా శ్రద్ధతో వినాలి. శ్రద్ధతో విన్నప్పుడు ఆ విషయంను అంటే ఎదుటి ఎదుటి వ్యక్తి వచ్చేది మనకు చెప్పేది మన మంచి కోసం చెప్తున్నాడా, మన మంచి కోసం చెప్పట్లేదా అనేది దాంట్లో గ్రహించవచ్చు. మీరందరూ అలసిపోయి ఉంటారు కాబట్టి నేను కూడా ఎక్కువసేపు మాట్లాడను, పొద్దుగాల కూడా ఎక్కువ మాట్లాడలేదు, ఇప్పుడు కూడా చాలా తక్కువ మాట్లాడి ముగిస్తాను. వ్యక్తిగతంగా మీరు విజయం లా విజయం పొందాలన్నప్పుడు ఖచ్చితంగా డెడికేషన్ అనేది అవసరం. మనం చెప్పే మాటలతో పాటు చేసే పనులు కూడా ఆ దిశగా మనల్ని తీసుకెళ్తాయి అన్నట్టు. కాబట్టి ఈ క్రీడల్ని మీరు తీసుకొని ఉదాహరణ తీసుకొని ఎడ్యుకేషన్ పైన కూడా అలాంటి శ్రద్ధ పెట్టుకోండి. మీరు రోజు ఆడడం వల్ల ఆటోమేటిక్గా తెలియకుండానే మీరు ఫిట్నెస్ ఉంటుంది. ఆ ఫిట్నెస్ అనేది ఈ క్రీడల్లో విజయాలు సాధించిన అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఓటమి చెందిన వాళ్ళు ఎప్పుడు కూడా నిరుత్సాహపడకండి, మీకు మళ్ళీ ఒక అవకాశం దొరుకుతుంది. ఖచ్చితంగా గెలిచిన వాళ్ళకంటే మీరు ఎక్కడ ఓడిరు అనేది మీకు తెలుసు, ఏ ఏ తప్పులు చేశారనేది మీకు తెలుసు. కాబట్టి ఆ తప్పుల్ని మళ్ళొకసారి చేయకుండా ప్రయత్నించినప్పుడు వాళ్ళకంటే ముందే మీరే విజయం సాధిస్తారు. వాళ్ళు ఒక స్టేజ్కి వెళ్ళి ఆగిపోతుండొచ్చు, ఎందుకంటే వాళ్ళు తప్పులు చేయలేరు కాబట్టి. మీరు తప్పులు చేశారు కాబట్టి ఎలాంటి తప్పులు చేయకూడదో మీకు తెలుసు. ఆ తప్పులు మీరు పునరావృతం కాకుండా చూసినప్పుడు అప్పుడు మీ విజయాన్ని ఎవరు అడ్డుకోలేరు. ఈ ఒక్క విషయాన్ని గమనించి అది శ్ర- అది చదువులోనే కావచ్చు, క్రీడల్లోనే కావచ్చు, మనము ఓటమి అనేది మనకు ఒక పాఠం నేర్పుతుంది. ఆ పాఠాన్ని నేర్చుకొని మనం ముందుకెళ్ళినప్పుడు మన విజయం కూడా సాధ్యం కాదు. ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకొని మీరు చదువులతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఆ, చే- ఏర్పాటు చేసినందుకు సీఎం గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన దగ్గర ఇలాంటి కార్యక్రమాన్ని నేను చెప్పగానే చేసిన ఇందాక చెప్పిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Three one two three one two three one two three. నేను మిస్ అవుతున్నా.